దొప్పుకు బాటగానే సగం అగలి సచ్చేనే, ఇంపతే కాకున్నా తప్పదింక మింగాలే. సగం కాలి కడుపుతోనే కాలమెల్లదీయాలే. బీద సాదల బతుకు ఏనాటికి మారాలే. ఆశగానుకుంటిమి నిన్న మొన్నటి వరకు, ఏ ఫలితము దరి చేరలే మన గడపల వరకు. ప్రజాపాలనలోనే చూసాం ఇంతటి మెతుకు.
అందరి కోసం తెలంగాణ వర్ధిల్లాలని పిడికిలెత్తరో ఆ జననం. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ. రేవంతన్న రాక. అడుగడుగున గులాబోళ్ళ అక్రమాలు ఎండగట్టి మన బతుకులు మారాలని మొండి పట్టుబట్టింది పంతు బాట.
నైపుణ్యాలను వెలికి తీసి రేపటి భవితకు బాటలు వేసి అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మరలిస్తున్నావు.
నీకెదురే లేదు రేవంతు, జనమున్నది నీతో జయంతు. నేల మేలు కోరే గుండె నీదయ్యాను, సల్లగుండు బిడ్డ రేవంతు.
బల పౌరుషాన్ని రగిలించను ప్రతి చోట, జాతి గౌరవం పెంచిన చేతి గుర్తు మనదంట. సామాన్యుల గుండెలో రేవంతన్న నిండెరా, సకల జన. మా కంట నీరు తుడిచి మా వాడయ్యావే. మా గోసలు కల్లార చూసి ఎదిగినావులే. మా ఆశలు తీర్చడమే ఆశయమన్నవులే. ఆకలి మాత్రమే కాదు, ఆరోగ్యం ముఖ్యమంటూ పల్లె పల్లెకు పండగ తెచ్చినవే. ఓ రేవంతన్న, పల్లెంలో పరమాన్నం వంచినవే. ప్రతి ఇంటికి పెద్ద కొడుకై ఎదిగినవే. మా రేవంతన్న.
అందరి బాధ్యత నాదే అంటున్నవే. మా కడుపును చూసే చల్లని తోడు నువ్వే నువ్వే. మా కంచంలోన సన్న బియ్యం నువ్వైనావే.
అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం. అందరి కోసం అది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడుగులెత్తరో, ఆ జననం జనల జ్ఞానం తోచుట కొరకో. నడువు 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 తల్లే నడువు రేవంతు బాట. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో బాణం లేసొచ్చనే రేవంతన్నరా. బల బల నడువు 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 తల్లే నడువు రేవంతు బాట. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై అవమానాలను భరించి నిలిచే. అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం. అందరి కోసం అది పోరు ప్రవాహం. కదులు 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 తమే కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 తల్లే నడువు రేవంతు బాట. ఓ కదులు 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 తమే కదులు కాంగ్రెస్ వెంట. నడువు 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 రేవంతు బాట, ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో.
ఇవాళ ప్రజల్ని గ్రామ గ్రామాన చైతన్యవంతం చేయాలని ఇవాళ ఏదైతే తెలంగాణ పిసిసి పిలుపు మేరకు గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలను ఇలా మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఇలా భారత రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన హక్కులు అయితేంది, స్వేచ్ఛనైతేనేంది, వాళ్ళ భారత రాజ్యాంగాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇవాళ తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇవాళ రాజ్యాంగాన్ని మారిస్తే ఇక్కడ ఉన్న ప్రజల స్వేచ్ఛను హరిస్తారు. ఇవాళ ప్రజల స్వేచ్ఛ హరించడం వల్ల ఇలా స్వేచ్ఛగా ప్రజలు జీవించలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇలా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా గ్రామ గ్రామానికి తిరుగుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రజలను చైతన్యవంతం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు సారంపల్లి గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చి మా గ్రామ ప్రజలు కానీ, మా కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు, మా గ్రామ పార్టీ నాయకులందరూ ఇంత పెద్ద హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఇలా మనం అందరం కలిసి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామనే ఒక ఏకైక నిదానంతో ముందుకు పోదాం, ప్రజలందరికీ ఏం జరుగుతుందనే విషయాన్ని తెలియజెప్పుదాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇదే నిరంకుశ ధోరణి అవలంబించి ఇలా రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరిగితే ఇవాళ మొన్నటి ఎన్నికల్లో చూసినాం మనం, ఇలా 400 సీట్లు వస్తాయి అన్నదాన్ని ఇలా 240 సీట్లకు ప్రజలు పరిమితం చేసి వాళ్ళ మెడలు వంచిర్రు. ఇలా రాబోయే రోజులలో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీ ప్రభుత్వం వాళ్ళ నిరంకుశ ధోరణిని మార్చుకోకపోతే మాత్రం తప్పకుండా ప్రజలు చాలా చైతన్యవంతులు. ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు ఇవాళ చాలా చైతన్యవంతులు. ఇదే నిరంకుశ ధోరణి అవలంబిస్తే ఇలా బీజేపీ పార్టీని కూడా బొందబెట్టడానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారన్న మాటను గుర్తు చేస్తూ ఇప్పుడు హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు భరత్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. 2 నిమిషాలు.